Khammam Station Road సమీపంలోని శాంతి లాడ్జ్లో ఈ రోజు సాయంత్రం 4 గంటలకు బీసీ రిజర్వేషన్ల సాధన కోసం సమావేశం జరగనుంది. అన్ని కుల సంఘాల పెద్దలు, బీసీ నాయకులు తప్పనిసరిగా హాజరు కావాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. రాజకీయ బానిసత్వంలో మగ్గుతున్న బీసీలకు విముక్తి సమయం ఆసన్నమైందని, స్థానిక సంస్థల్లో మరియు చట్టసభల్లో బీసీలకు రాజకీయ రిజర్వేషన్ల సాధన కోసం మరో స్వతంత్ర ఉద్యమం లాంటి ఉద్యమం ప్రారంభమవుతుందని తెలిపారు.
ముందుకొస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాడు బీసీలకి ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారే బీసీలకి రిజర్వేషన్ తీసుకొచ్చిన వ్యక్తి. నేను అదే పార్టీలో ఉన్నా కాబట్టి నేను ఈ రోజు కూడా అదే పార్టీలో ఉండటానికి కారణం అదే, బీసీలకి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిగానే దాన్ని పట్టుకొని ఉన్నారు. రేపు రాబోయే నేను చేసేది కూడా బీసీసీఎల్ పదవే కాబట్టి బీసీలకి ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా నా పార్టీ తరఫున నేను నా నాయకుల చెప్పినటువంటి విధానానికి నేను ఎప్పుడు కట్టుబడి ఉంటా. నా బహుజనుల మిత్రుల కోసం నేను పనిచేస్తానని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు
బీసీ ప్రతినిధులందరికీ కూడా ముందు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, సమాజంలో సగం అనే మనం ఎప్పటికీ వెనకబడే ఉంటున్నాం. ఈరోజు మీరు ఈ ఏదైతే బీసీ రథచక్రాలు ముందుకు పోవడానికి మేము ఎస్సీ ఎస్టీలుగా ఒక మీరు పోయే ఇరుసుకి కన్నెలాగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించడం కోసం మేము ఆహర్నిశలు కష్టపడతామని ఈరోజు మీ అందరికీ నేను హామీ, అంటే మా సమాజం నుంచి మీకు.